నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో కాంటా చౌరస్తా వద్ద మిలాదున్ నబీ పండుగ సందర్భంన ఎమ్మెల్యే బెల్లంపల్లి గడ్డం వినోద్ వెంకటస్వామి సూచనల మేరకు కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ సోదరులచే పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏసీపీ బెల్లంపల్లి రవికుమార్, షో టౌన్ సిఐ శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ మతమారి సూరిబాబు, పట్టణ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మొహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా బెల్లంపల్లిలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కలిసి ఐకమత్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తోడేటి పద్మారెడ్డి, అదేవిధంగా బాపురెడ్డి, వంశీ వంశీకృష్ణారెడ్డి, అదేవిధంగా వీళ్లకు సహకరించినటువంటి కోడి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా ముస్లిం మైనార్టీ సోదరులు నయీం గారి నాయకత్వంలో, నయీం ముస్లిం నాయకత్వం నాయకుడిగా ముస్లిం దీనికి నా నయీం గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మొహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు కాబట్టి అతను ఎంతో గొప్ప నాయకుడు. అతని విషయంలో మనం ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి అతన్ని యొక్క అడుగుజాడలో నడిచి అతని కార్యక్రమాలు అందరూ కలిసిమెలిసి చేయాలని చెప్పని నేను బెల్లంపల్లి ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరినీ ప్రార్థిస్తున్నాను. ఈ మైనార్టీ సోదరులందరూ కూడా దీన్ని కష్టపడ్డటువంటి సోదరులందరూ.
మన మాజీ మంత్రివర్యులు బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే శ్రీ గడ్డం వినోద్ వెంకటస్వామి గారి ఆదేశాలనుసారం పెద్దలు సూరిబాబు గారు ఎక్స్ చైర్మన్, మరి అదేవిధంగా ఎర్ర అంకుల్, అదేవిధంగా మన శామన్న బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నయీంబాయ్, దాంతోపాటు అందరు పెద్దల ఆశీస్సులతో వారి సహాయ సహకారాలతో మన కృష్ణన్న లాంటి దాతల సహకారంతో మరి మైనార్టీ సోదరుల సహకారంతో పెద్దల సహకారంతో ఈరోజు ఈద్ మిలాదు నబీ యావత్ ప్రపంచానికి యావత్ మానవాళికి ప్రవక్తగా వచ్చినటువంటి మొహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా పెద్దలు వారి సూచనలు సలహాలు, మన సూరిబాబు ఎక్స్ చైర్మన్ గారి సూచనలు సలహాలు, అదేవిధంగా మిగతా సీనియర్ నాయకుల సూచనల సలహాలతోని హిందూ ముస్లిం ఏక్తా గురించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మా వంతు మా తోటి కమ్యూనిటీ సోదరులకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి మనస్ఫూర్తిగా మైనారిటీ కమ్యూనిటీ.